సిన్ని సిన్ని రాణివే ఓ పిల్ల పచ్చొన్న గోసెదనా. ఆ కళ్ళు తూకళ్ళు నిన్ను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే. ఓ పిల్ల, ఆ కళ్ళు తూకళ్ళు నిన్ను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే. పిల్లగాడు ఇట్లంటే మన తెలంగాణ పిల్ల, సంస్కృతి సాంప్రదాయం తెలిసిన పిల్ల ఏమంటదంటే, ఏలు పట్టిన వాడివా ఓ పిల్లగా పోలు తిరిగిన వాడివా, ఏలు పట్టిన వాడివా ఓ పిల్లగా పోలు తిరిగిన వాడివా, పాలు పెరుగు తాగి పంటి మంచం మీద పావలించిన వాడివా, ఓ పిల్లగా పాలు పెరుగు తాగి పంటి మంచం మీద పావలించిన వాడివా. చూసిండ్రా, ఇళ్ళనే ఉన్నది పిల్లగాడు. సాయి కాసిపోయమంటే ఇప్పుడే ఇవన్నీ లేవు, ఏలు పట్టినోనివా పోలు తిరిగినోనివా అంటది. మరి ఆ పాట ఉన్నది ఎట్లున్నది? ఆకలేస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిలు పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా. ఆకలేస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిలు పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా. ఏమన్నా రీతి రివాజు ఆయన పాటల? ఏం అడుగుడు అవసరం లేదట, అన్ని ఇస్తారు. చూడు ఆ పాటకి ఈ పాటకు. అప్పట్లో కూడా వచ్చింది, ఎన్నాళ్ళకు గుర్తొచ్చా, ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? ఒక్క ఆమె బయటకు వచ్చి నన్ను తడిపిపో, నన్ను తడిపిపో అని. మనకు వాగుల వంకల నీళ్లు లేక పంట లేని 12 సంవత్సరాలు వనవాసం ఎలా తీసినాం. అప్పుడు పుట్టింది ఆ పాట. ఆ పాటతోనే ఇప్పుడు వాన వచ్చింది. అది ఎవరో రాయలేదు, అన్న జయరాజ్ అన్న రాసింది. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ. సెలల్లా నీళ్లు లేవు, సెలకల్లా నీళ్లు లేవు, వాగుల్లా నీళ్లు లేవు, వంకుల్లా నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లా నీళ్లు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ, ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ, పోయే వానమ్మ. సినిమా పాటలు కూడా నేను కించపరచలేను. సినిమా పాటలు ఒకప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు అట్లా అసలు. మన వేములవాడ నివాసి అందరికి తెలుసు, మన సినారే మంచి పాట రాసిండు. నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే. అంత ముద్దుగుండే అప్పుడు పాటలు. ఇప్పుడు నిన్నే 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 రాయే రాయే ఇనవా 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 ఇన్నే నీ గొడవ. ఓ నెత్తంతా గుద్దుకుండు, బొచ్చంతా గుద్దుకుండు, ఓ రీతి రివాజుదా. అందుకే నాకు జానపదాలంటేనే ఇష్టం, నా తెలంగాణ పాటలంటేనే ఇష్టం. మరి చాలా మంది కళాకారులు ఉన్నారు, అందరు కూడా.